జీ నైన్ టీవీకు స్వాగతం.
మిత్రులకందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగాపడ్డ విద్యార్థులు మరియు నిరుద్యోగుల పక్షాన కూటమి సర్కారు పైన నిరసన గళం వినిపించడానికి ఈ నెల పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ఎదురుగా నిరసన ర్యాలీలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నందు ఆ రోజు ర్యాలీ ప్రారంభమై ఉదయం పది గంటలకి కలెక్టరేట్ వరకు వెళ్ళి అక్కడ మెమరాండం సమర్పించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థుల పక్షాన, అదేవిధంగా నిరుద్యోగుల సమస్యల పట్ల స్పందించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజే తెలియజేయాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలకి తెలియజేయగా వెంటనే స్పందించి మేము సైతం సిద్ధంగా ఉన్నాం విద్యార్థుల పక్షాన నిలబడటానికి, నిరుద్యోగుల పక్షాన గలమెత్తడానికి అని చెప్పి ఇక్కడికి విచ్చేసి యావత్ విద్యార్థి యువజన వివిధ కుల సంఘాల నాయకులకు అందరికీ, మరి గిరిజన విద్యార్థి సమాఖ్య మల్లికార్జున నాయక్కి, అదేవిధంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య పృథ్వీకి, అదేవిధంగా ఎస్సీ జనసం సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు తమ్ముడు కుల్లాయప్పకి, మరి పిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు మంజుల నరేంద్రకి, అదేవిధంగా ఎస్వీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తమ్ముడు చక్రధర్ యాదవ్కి, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తమ్ముడు జిన్ని చిరంజీవికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు కేశవ్ కుమార్కి, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఓబులేసన్న గారికి, మరియు జీపీఎస్ జిల్లా అధ్యక్షులు సాకే ఆనంద్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తమ్ముడు కైలాస్ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థి విభాగాలకు అందరికీ, యువజన సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా ఒకసారి మనమందరం ఆలోచిస్తే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అందరూ కలిసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అతి తక్కువ సమయంలోనే సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల ద్వారా రిక్రూట్మెంట్ చేసి, అదే సందర్భంలో వైద్య రంగంలో డెబ్బై వేలకు పైగా ఉద్యోగాలు కల్పించి అన్ని రంగాలలో నిరుద్యోగ యువతకి అండగా నిలిచి హక్కున చేర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నిరుద్యోగులకు ప్రతిసారి మాయమాటలు చెప్పి పదే పదే మోసం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనేసి ఒకసారి ఆలోచించమని తెలియజేస్తా ఉన్నాం. తర్వాత రెండవ అంశం, అతి ముఖ్యమైనటువంటి అంశం, ఫీజు రియంబర్స్మెంట్. గతంలో చదువుకు పేదరికం అడ్డు రాకూడదు, ప్రతి పేద పిల్లవాడు కూడా వారి ఆకాంక్షలను నెరవేర్చుకోవాలి, వారి ఆశయాలని మనం నెరవేర్చాలి అనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో, గొప్ప ఆశయంతో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టడం వల్ల ఒకసారి విద్యార్థి లోకం కావచ్చు, నిరుద్యోగ లోకం కావచ్చు, మనకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఒకసారి ఆలోచిస్తే దీని వెనకాల పెద్ద కుట్ర దాగి ఉంది అనేసి అర్థమవుతా ఉంది. కార్పొరేట్ శక్తులకి, నారాయణ లాంటి కార్పొరేట్ శక్తులకి విద్యా వ్యవస్థనంతా కట్టబెట్టడానికి పేద విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థనంతా నాశనం చేస్తూ పేదవాడిని పేదవాడిగానే ఉండేటట్లు వీరి యొక్క ఆలోచన విధానం ఉంది. అందుకు నిరసగా నిరసనగానే విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన నిలబడటానికి ఈ నెల పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరం కూడా విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులను ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటా ఉన్నాం. ఇదే కాదు, భవిష్యత్తులో ఈ ఒక్క మూడు హామీలే కాదు, కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చేటటువంటి విధంగా నిరుద్యోగ భృతి కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, కాపు సోదరులు కూడా ఆలోచించాలా. అత్యధికమైనటువంటి ఎమ్మెల్యే స్థానాలు కావచ్చు, మంత్రి స్థానాలు కావచ్చు, రాజకీయ ప్రాధాన్యత కాపు నేస్తంతో పాటు అందించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇచ్చినటువంటి హామీలను అన్నింటిని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారేమో టీడీపీ రాజ్యాంగం అంటారు, లోకేష్ గారేమో రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, పవన్ కళ్యాణ్ గారేమో సనాతన ధర్మం అంటూ కాలయాపన చేసేటటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే చెప్తా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, హామీలను నెరవేర్చడం అంటే అధికారం ఉంది కదా అనేసి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసినటువంటి ఈజీ కాదు, అంత సులభం కాదు. హామీలను నెరవేర్చాలంటే ప్రజల పట్ల ఒక నిబద్ధత, ఒక విశ్వసనీయత, ఒక నిజాయితీ చేయాలనేటటువంటి తపన, ప్రజలకు అండగా ఉండాలనేటువంటి తపన జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మానసిక వేదనకు గురి అవుతున్నటువంటి విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల మీ యొక్క వైఖరిని మార్చుకోండి. వేలాది మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి.